ఒక్కనాడు కూలి పిలిచినావా వదిన?
నువ్వే నన్ను వచ్చినావా అని వదిన.
మరి పిలిచన్నా చూసినావా వదిన?
ఎప్పుడు నువ్వు రమ్మంటే రావట్లేవు.
ఆ పిలిచన్నా చూసినావా?
నేను రెండు మూడు సార్లు పిలిచినా కూడా నువ్వు ఇంట్లో అయితేనే మరి నేనేం చేస్తావు మరి?
ఇక అప్పుడు చేతకాక రాలే.
అసలు వత్త రమ్మంటే వస్తే మరి దానికి తీసుకుపోతారు. మరి నువ్వు నన్ను నేనేం చేయ చెప్పు చెప్పు మరి.
సర్లే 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 సర్లే.
ఇప్పటికైనా పిలుస్తానంటే నువ్వు వస్తానంటే పిలుస్తా, నువ్వు వస్తానని అంటే కనుక పిలవకుంటుంటే అడుగు.
ఇగో
చెప్పు చెప్పు.
నా నవ్విన నాపుచేను తప్పకుండా పడుతుంది.
ఏ వాళ్ళెవరు నవ్వేది కనపడు అయితే మరి నువ్వు చెప్పరాదమ్మా.
ఎందుకు నవ్వుతారు? ఆ
మనం నువ్వు ఎన్నో నన్ను వస్తావా ఇప్పుడు?
ఆ వస్తా, రాండి తప్పదు కదా.
నువ్వు వస్తానంటే పిలుస్తా, వస్తానంటే పిలుస్తా.
ఎవరు పెట్టాలి? ఆటో అయితే వస్తా, ఆటో అయితే వస్తా, నేను నడవలేను.
ఆ గట్లాను ఆటో ఆటో అయితే వస్తావు, లేకపోతే నడవలేరు ఆడిబిడ్డ అంటావు.
ఆ నడవలేను.
గట్లాను నడవలేను ఆడిబిడ్డ. అమ్మో ఏంద్రో
అయ్యో అది పడిపోయిందో, అది పడిపోయిందమ్మో, ఉరుకుతాంది.
అయ్యా అయితే బాగా కానీ ఇదంతా ఏందో. ఈ కథ బాగానే ఉన్నది, ఈ కథ బాగానే ఉన్నదా?
పడిపోయింది.
ఓరాయా ఏందిరా ఇది?
ఆ
ఏ మరి ఏమంటావు ఇప్పుడు? అనగల్ల ముచ్చట వస్తావా?
ఏ రేపు పోదాంలే.
పోదావా?
ఆ ఆటో తీసుకొని పోదాం.
సరే సరే సిట్టి. రోజు ఆ తోట తోట కాదు, పత్తులు తీయబోదాము రేపటి కాంచి పత్తులు తీయబోదాం.
ఏ తోట ఇప్పుడు ఎక్కడదమ్మా తోట? ఆ వస్తాం వస్తాం. నాలుగు వందలు ఐదు వందలు ఇచ్చొస్తాం మేము. అంత మనసులో మేము,
కాదు కాదు కాదు, నాలుగు వందల కూలే ఇస్తారట.
అంత మనసులో మేము. నా సూపర్ మనసులు కాదు
ఆ నీకెందుకు? రేపు పత్తి తీయ రేపు పత్తి తీయబోదాం అంటే అటు చూడకు, రేపు పత్తి తీయబోదాం.
బాబా. ఏం చేస్తాం, కర్మకాలు పట్టుకుంటే పెండ్లం వచ్చి జుట్టు పట్టిందట.
ఆ ఏం చేసుడు ఏమున్నది? ఆ ఇక తప్పు చెప్పుకోవాలి అంత లెక్క ఏంది పోతాను కానీ ఇక రేపటి కాంచి అయితే మన ఇద్దరం పత్తి తీయబోదాం.
ఏం చేస్తాం పోదాం, ఎవరితోటి మనకు అవసరం లేదు.
ఆలేటి వందరోళ్ళు ఆలేటి వందరోళ్ళకు లేకపోతే ఈయన పద్మారావు కన్నా
ఆ మల్లె చెట్టుకు ఆ మామిడి చెట్టుకు మల్లె పూలు పూసినట్టే మాట్లాడుతుంది.
కాదు. ఆ ఇక ఎట్నో అట్ట మాట్లాడినా కానీ అయితే పోదాంపా.
ఆ దాని చెట్టుకు మామిడికాయలు కాసినట్టు.
కాసింది నా చెట్టుకు మామిడికాయలు కాసినట్టయితే అవి తినే తినేటి ఇది తినేటి ఏమవుతుంది మరి?
అదే అన్నీ తినేటి. ఏం చేస్తాం మరి?
చేసేది ఏం లేదు. వాళ్ళందరూ ఎవరు ఏం కాదు.
ఏ మాకు అవసరమా?
ఏ ఎందుకు కొట్టుకుంటాం? ఆడిబిడ్డని కొడుతుందా?
నువ్వు ఉరుకంటే ఉరుకుతావు, పడంటే పడతావు, బావి పడిపోండి మేము పడతాం.
ఎంత అన్నా ఆడిబిడ్డని కొడుతుంది, ఆడిబిడ్డని మాత్రం.